V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని మెదక్ కలెక్టరేట్ కూడా ముట్టడించడానికి ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కూడా విద్యార్థిని విద్యార్థులు కూడా వచ్చిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి గతంలో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు కావచ్చు, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అదేవిధంగా కొన్ని చిన్న శంకరంపేటలోని డిగ్రీ కాలేజ్ కూడా ఒక ప్రారంభించాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. దానికి సంబంధించి ఈ యొక్క ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు కిరణ్ ఉన్నారు. చెప్పండి, అంటే ఏంది ప్రధానంగా డిమాండ్ ఏంది, ఏం చెప్తారు?
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలోని గత వారం రోజుల నుండి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ విద్యారంగంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఇవాళ జీబీ యాత్ర నిర్వహించడం జరిగింది. ఈ జీబీ యాత్రలో వచ్చినటువంటి అనేక సమస్యలు జిల్లాలో ఉన్నటువంటి సంక్షేమ హాస్టళ్లలో ఇప్పటికీ గత ఆరు నెలల నుండి ఏదైతే ఎస్ఎంఎస్ ఛార్జీలు రానటువంటి పరిస్థితి ఉంది, కాస్మెటిక్ ఛార్జీలు రానటువంటి పరిస్థితి ఉంది. మధ్యాహ్నం భోజనం చేస్తున్నటువంటి విద్యార్థులకు ఒక విద్యార్థికి ఇచ్చేదే పది రూపాయల పదిహేడు పైసలు పదవ తరగతి విద్యార్థికి ఒక పూట టీ రానటువంటి డబ్బులతోటి ఒక పూట భోజనం చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఆ ఇచ్చే డబ్బులు కూడా గత తొమ్మిది నెలల నుండి అంటే గత విద్యా సంవత్సరంలో ఒక రూపాయి కూడా విడుదల చేసిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు. ఇలా విద్యాశాఖకు మంత్రిని ఏర్పాటు చేయకుండా ముఖ్యమంత్రి గారు చాలా గొప్పలు చెప్తా ఉన్నాడు. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత నేనే స్వయంగా ఇవాళ విద్యాశాఖను చూస్తూ ఉన్నా, నేనైతేనే విద్యాశాఖను అభివృద్ధి చేస్తా అని చెప్పేసి గొప్పలు చెప్తా ఉన్నాడు. మరి తాను చూసేటువంటి విద్యాశాఖలోనే ఇప్పటి వరకు ఇవాళ మెస్ ఛార్జీలు లేవు, కాస్మెటిక్ ఛార్జీలు లేవు, మధ్యాహ్నం భోజనం బిల్లులు లేవు, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ లేవు, బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కూల్ సంబంధించినటువంటి ఫండ్స్ లేనటువంటి పరిస్థితి ఉంది. ఇవి ఇట్లా ఉంటే జిల్లా వ్యాప్తంగా నూతనంగా ఏర్పడినటువంటి ఏదైతే మండలాలు ఉన్నాయో ఇప్పటి వరకు మండలాలలో జూనియర్ కళాశాలలు ఏర్పరిచిన పరిస్థితి లేదు. అదేవిధంగా ఏదైతే పెద్దశంకరపల్లి కానీ ఇతర మండలాల్లో కానీ విద్యార్థుల ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్న కాడ ప్రత్యేకంగా డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. జిల్లా కేంద్రంలో ఉన్నత విద్యకు సంబంధించి పీజీ ఇంజనీరింగ్ కళాశాలలు ఏర్పాటు చేయాల్సి ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలంటే ప్రభుత్వ విద్యారంగానికి సంబంధించిన విద్యా సంస్థలను నిర్మించాలి. అలాంటిది పోయి ఇవాళ ఇప్పటికే పెండింగ్లో ఉన్నటువంటి నిధులు మంజూరు చేయకుండా ఇవాళ అద్దె భవనాలు నడుస్తున్నటువంటి గురుకులాలకు పక్క భవనాలు నిర్మించడం కోసం ఒక్క శిలాపలక కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు పద్దెనిమిది మాసాల నుండి ఏర్పాటు చేసిన పరిస్థితి లేదు. ఇవాళ ఇవాళ ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి శంకుస్థాపన చేసినటువంటి ప్రభుత్వం పునాది తీయకముందే నలభై శాతం నిధులు పెంచుకుంటా ఉంది, దాని అంచనా విలువ పెంచుతూ ఉంది. అంటే ఈ ప్రభుత్వం కమిషన్ల కోసం చూస్తాం తప్ప ఇవాళ ప్రభుత్వ విద్యారంగాన్ని అభివృద్ధి చేయాలనే చిత్తశుద్ధి లేదు. ఇవాళ అంత చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికి ముఖ్యమంత్రి గారు ఇవాళ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేస్తాడు. ఇవాళ ఏదైతే పెండింగ్లు తాను చూసే శాఖకే నిధులు ఇవ్వలేని పరిస్థితి ఇవాళ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నది. మరి అందాల పోటీలకు మాత్రం వందల కోట్లు కేటాయించి ఇవాళ అందాల పోటీలు నిర్వహించేంత ఆలోచన మాత్రం ముఖ్యమంత్రి గారికి ఉన్నది తప్ప ఇవాళ విద్యారంగానికి మాత్రం నిధులు కేటాయించడం మాత్రం ఇవాళ పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇలా ప్రభుత్వ విద్యారంగాన్ని నిర్వీర్యం చేసేటువంటి కుట్ర చేస్తూ ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దామర్ కిరణ్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు.
అంటే మీరు చెప్పండి, ప్రధానంగా మౌలిక వసతులకే కరువైనట్టు తెలుస్తుంది. అంటే ప్రభుత్వ పాఠశాలలు కూడా స్ట్రెంత్ కూడా లేకపోవడం చాలా ప్రధాన సమస్యగా చెప్పుకోవచ్చు. అంటే ఏం చెప్తారు ప్రభుత్వానికి?
ఇప్పటికే మేము ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గత నాలుగు రోజుల పాటు విద్యార్థి అధ్యయన యాత్ర అనేది నిర్వహించడం. ప్రధానంగా జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలలు, కేజీబీవీలు, అలాగే గురుకులాలు, hostel, general hostel, S C, S C, B C hostels, S M S hostels, post graduate hostels కూడా విజిటింగ్ చేయడం. పూర్తిగా జిల్లా జిల్లాలో ఎప్పటికే కొత్తగా ఏర్పడినటువంటి మండలాల్లో జూనియర్ కళాశాలలు అక్కడ చూసుకున్నప్పుడైతే ఎక్కువ మంది విద్యార్థులు వలస వలస వచ్చే పరిస్థితి, మండల కేంద్రాలకు చుట్టుపక్కల పదిహేను కిలోమీటర్ల దూరాలతోటి ఇతర గ్రామాల నుంచి వచ్చి చదువుకోవాల్సిన పరిస్థితి. మరి ఇప్పటికే పెద్ద శంకరంపేట ఉన్నది, అలాగే రేగోడ్ ఉన్నది, అల్లాదుర్గ్ ఉన్నది, అలాగే నిజాంపేట ఉన్నది, ఇతర మనోహరాబాద్ ఉన్నది. మరి ఇప్పటికే కొత్త ఏర్పడిన మండలాల జూనియర్ కళాశాల లేవు. మరి మన జిల్లాకు ఇప్పటికే ఉన్నత విద్య చదువుకోవాలంటే జిల్లాలో వలస వెళ్ళే పరిస్థితి కనిపిస్తూ ఉంది. పీజీ పీజీ కళాశాల ఉన్నది మన నర్సాపూర్లో, ఇప్పటికే ప్రైవేట్ కళాశాల, మరి ఇప్పటికే ఉన్నటువంటి కోర్సులను కూడా ఎత్తివేసే పరిస్థితి తీసుకొస్తూ ఉంది. అలాగే ముఖ్యంగా ఈ జిల్లా ఈ యాత్ర ద్వారా తెలియజేసింది ఏంటంటే కలెక్టర్ గారికి అలాగే DO గారికి ఇప్పటికే జిల్లాలో విచ్చలవిడిగా ప్రైవేట్ స్కూల్ వస్తున్నా కూడా DO ఎలాంటి స్పందన లేదు. ఇవి ఎక్కువ ఎక్కువగా విద్యార్థులకు అలాగే ఏదైతే ప్రైవేట్ స్కూళ్ళకు తొత్తులుగా మారుకుంటూ పైసలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే మరి ఏదైతే ఈ గవర్నమెంట్ స్కూల్లో సంబంధించిన దాంట్లో అక్షయ పాత్ర ముఖ్యంగా గతంలో కూడా చెప్తా ఉన్నాము, గ్రామాల నుంచి ప్రతి పేరెంట్స్ వండడానికి ముందుకు వస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఫండ్స్ లేని పరిస్థితి, వండడానికి ముందుకు వస్తలేరని చెప్పేసి DO మాట్లాడుతున్నారు. స్పష్టంగా మేము ఈరోజు విజిటింగ్ చేశాము, ప్రతి మండలంలో ప్రతి జూనియర్ కళాశాల, ప్రతి ప్రభుత్వశాల పాఠశాల విజిటింగ్ చేసాము. ఖచ్చితంగా ప్రజలు వండడానికి ముందుకు వస్తా ఉన్నారు, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు లేక వండలేక ముందుకు పోతా ఉన్నారు, రాలేకపోతున్నారు. అలాగే ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వ పాఠశాలలో అక్షయ పాత్ర తినలేక విద్యార్థుల అవస్థకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి జూనియర్ కళాశాల ఇప్పటికే కొన్ని మండలాల్లో ఉన్నది, మరి శివంపేటలో సంబంధించిన దాంట్లో విద్యార్థులు అనేక రూపాలలో వస్తున్నారు. మరి అక్కడ కూడా జూనియర్ కళాశాల లేదు. మరి గతంలో కూడా వెల్దుర్తిలో నడిచింది, ఇప్పుడు శివంపేటలోకి తీసుకెళ్లారు. కానీ అక్కడ కూడా ముఖ్యంగా స్కూల్కి సంబంధించినటువంటి బిల్డింగ్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్లోనే జూనియర్ కళాశాల నడుస్తూ ఉంది. మరి ఈరోజు మేము చెప్తా ఉన్నాము, ఇరవై ఒక్క మండలాలకు పదిహేను ప్రభుత్వ కళాశాలలు ఉన్నాయి. మరి ప్రభుత్వ జూనియర్ కళాశాలలు కూడా స్కాలర్షిప్ సరిగా లేవు, మౌలిక వసతులు లేవు, మరుగుదొడ్లు సరిగా లేవు, అలాగే సరిపడా టీచర్స్ లేదు. ముఖ్యంగా సరిపడా చదువుకోవాలంటే note books, text books text books ముఖ్యంగా సరిగా రాని పరిస్థితి ప్రభుత్వం. మరి అలాగే మేము ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ముఖ్యంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఈ జిల్లా కలెక్టర్ గారికి కూడా ఏ సమస్య వచ్చినా స్పందిస్తున్నారు, కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కనే ఉంది. ముఖ్యంగా తెలియజేసింది ఏంటంటే హాస్టల్ పిల్లలు మారుమూల ప్రాంతాల నుంచి వస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా చూసినప్పటికీ ఈరోజు విజిటింగ్ చేసిన ఫోటోలతో ద్వారా మేము చూపిస్తూ ఉంటాం. ఎక్కడ ఖచ్చితంగా ప్రతి హాస్టల్స్ శిథిల వ్యవస్థలో కూలిపోయే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా DO, అలాగే ఎస్సీడీడీ వెల్ఫేర్స్, అలాగే ఇతర హాస్టల్ అధికారులు, అలాగే కలెక్టర్ ఖచ్చితంగా స్పందించి నూతన బిల్డింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ అజయ్ కుమార్, మెదక్ జిల్లా కార్యదర్శి.
ఇది పరిస్థితి. అంటే విద్యారంగ సమస్యలను పరిష్కారం చేయాలి వెంటనే, ఎందుకంటే ఇటువంటి సమస్యలు పేరుకపోతున్నాయి, ప్రభుత్వాలు వస్తున్నాయి కానీ మా సమస్యలు పరిష్కారం లేదు. ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రిని నియామకించకపోవడం ఈ యొక్క విడ్డూరంగా ఉందని చెప్పి ప్రధానంగా ఎస్ఎఫ్ఐ సంబంధించిన విద్యార్థి సంఘం నాయకులు కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, మెదక్ జిల్లా.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.